అర్జునుడు పలికిన సమయోచితమైన మాటలను విని అగ్నిదేవుడు జలాధిపతి లోకపాలుడు వరుణుని స్మరించాడు. వెంటనే వరుణదేవుడు ప్రత్యక్షమయ్యాడు. అగ్ని అతనితో, మీకు సోముడనే రాజు అక్షయతూణీరాలు, గాండీవమనే ధనుస్సు, కపిధ్వజం కలిగిన దివ్యరథం ఇచ్చాడు కదా, వానిని నాకు వెంటనే ఇవ్వండి, చక్రం కూడా ఇవ్వండి. శ్రీకృష్ణుడు అర్జునుడు చక్రాన్ని గాండీవ ధనుస్సును ఉపయోగించి నా పెద్ద భారమైన పనిని పూర్తి చేస్తారు అని అడిగాడు. వరుణుడు అగ్ని ప్రార్థనను మన్నించి అర్జునునికి అక్షయతూణీరాన్ని, గాండీవ ధనుస్సును ఇచ్చాడు. గాండీవం అద్భుతమైన మహిమ కలది. అది ఏ ఇతర శస్త్రం చేత విరగదు, కాని అన్ని శస్త్రాలను ఖండించగలదు. దానివలన యోధుని యశస్సు, కాంతి, బలము పెరుగుతాయి. అది ఒక్కటే లక్ష ధనస్సుల పెట్టు, విరిగిపోనిది. ముల్లోకాలలోనూ పూజింపబడుతూ ప్రశంసలు పొందుతూ ఉండేది. సమస్త యుద్ధ సామగ్రితో నిండి అందరికీ అజేయమైన సూర్యసమాన కాంతితో వెలుగొందే రత్నఖచితమైన ఒక దివ్యరథాన్ని కూడా ఇచ్చాడు. ఆ రథానికి వాయువేగ మనోవేగాలతో సమానమైన వేగం కలిగి తెల్లగా మిలమిల మెరుస్తూ హారాలతో అలంకరింపబడిన గాంధార దేశపు గుర్రాలు పొనపబడ్డాయి. బంగారు టెక్కెంపైన భయంకరమైన వానర చిహ్నం గల ధ్వజం రథం మీద ఎగురుతోంది. ఇవన్నీ పొందిన అర్జునుని ఆనందానికి మేరలేదు. అర్జునుడు రథారూఢుడై ధనస్సును వంచి నారు బిగించి మీటగానే వెలువడిన పెద్ద ధ్వనిని విని లోకుల హృదయాలు కంపించాయి. ఇప్పుడు అగ్నికి పూర్తిగా సహాయపడగలం అని అర్జునునకు అనిపించింది. అగ్నిదేవుడు శ్రీకృష్ణ భగవానునికి దివ్య చక్రాన్ని, ఆగ్నేయాస్త్రాన్ని ఇస్తూ, మధుసూదన, ఈ చక్రంతో నీవు ఎవరిని కావాలంటే వారిని చంపగలవు. ఈ చక్ర ప్రభావం ముందు సమస్త దేవతల, దానవుల, రాక్షసుల, పిశాచుల, నాగుల, మనుష్యుల శక్తి ఎందుకు కొరగాదు. ఈ చక్రం ప్రయోగించిన ప్రతిసారి శత్రునాశనం చేసి తిరిగి నీ వద్దకు వస్తూ ఉంటుంది అని చెప్పాడు. వరుణుడు శ్రీకృష్ణునికి దైత్య సంహారం చేయగల వజ్రధ్వని వంటి ధ్వనితో శత్రుహృదయాలను చీల్చివేయగల కౌమోదకి అనే గదను సమర్పించుకున్నాడు. ఇక అప్పుడు శ్రీకృష్ణార్జునులు ఇద్దరూ అగ్నిదేవునికి సహాయం చేయడానికి అంగీకరించి ఖాండవవనాన్ని దహించడానికి అగ్నికి అనుమతినిచ్చారు. కృష్ణార్జునుల అనుమతి పొందిన అగ్నిదేవుడు తేజోమయమైన దావాగ్ని రూపాన్ని ధరించి తన సప్తజిహ్వలతో ఖాండవవనాన్ని చుట్టుముట్టి ప్రళయాగ్నిని తలపిస్తూ దానిని భస్మం చేయసాగాడు.